భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న వన్డే సిరీస్ చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది.
Taste Daily. Taste the Daily.
తొలి వన్డే మ్యాచ్లో ఓడిన సౌతాఫ్రికా రెండవ వన్డే మ్యాచ్లో 359 పరుగుల భారీ లక్ష్యాన్ని కూడా చాలా ఈజీగా ఛేదించేసింది. అయితే మూడవ వన్డే మ్యాచ్ రెండు టీమ్స్కు చాలా కీలకం. సౌతాఫ్రికాతో జరిగిన రెండవ వన్డే మ్యాచ్లో భారత బౌలర్లు పూర్తిగా తేలిపోయారనే చెప్పాలి. ప్రసిద్ధ్ కృష్ణ 8.2 ఓవర్లలో ఏకంగా 85 పరుగులు ఇచ్చాడు. 2 వికెట్లు తీసినప్పటికీ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. అర్షదీప్ సింగ్ను మినహాయిస్తే హర్షిత్ రాణా కూడా బౌలింగ్ పరంగా ఆశించినంతగా ప్రభావం చూపలేకపోయాడు. ఈ వన్డే సిరీస్లో భారత బ్యాటర్లు పర్వాలేదనిపించినా బౌలర్లు పూర్తిగా విఫలం అవ్వడంతో ఫ్యాన్స్ అంతా కంగారులో పడ్డారు. అంటే బుమ్రా, సిరాజ్ లేకపోతే టీమిండియా పరిస్థితి ఇంత దారుణంగా ఉందేంటి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ విషయంలో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో పాటు సెలక్షన్ కమిటీ కూడా విమర్శలు అందుకుంటోంది.
Taste Daily. Taste the Daily.
తొలి వన్డే మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా టాప్ ఆర్డర్ రాణించి ఉంటే ఆ మ్యాచ్ కూడా భారత్ ఓడిపోయేదని అంటున్నారు. ఇక మూడవ వన్డేలో అయినా యంగ్ బౌలర్లు ఎలా తమని తాము ప్రూవ్ చేసుకుంటారో చూడాలి.